అన్నమయ్య జిల్లాలో ఘోర విషాదం చోటు చేసుకుంది. పుల్లంపేట మండలం రెడ్డిపల్లి కట్ట మీద రోడ్డు ప్రమాదం జరిగింది. మామిడికాయల లోడుతో వెళ్తున్న లారీ బోల్తా పడింది. ఈ ప్రమాదంలో 9 మంది మృతి చెందారు, కొంతమంది గాయపడ్డారు. సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. గాయపడిన వారిని స్థానిక ఆసుపత్రికి తరలించారు. మామిడికాయల లోడ్తో రైల్వే కోడూరుకు వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. మృతులు మామిడికాయలు కోసే కూలీలు అని తెలుస్తోంది. మృతులంతా రైల్వే కోడూరు మండలం శెట్టిగుంట గ్రామానికి చెందిన వారుగా గుర్తించారు. రైట్, ఈ ఘటనకు సంబంధించి మరింత సమాచారం మా అందిస్తారు Sudheer.
Good morning Ravi. ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏదైతే అన్నమయ్య జిల్లా పరిధిలో ఉన్నటువంటి రైల్వే కోడూరు నియోజకవర్గం పుల్లంపేట మండలం రెడ్డిపల్లిలో అయితే కనుక గత ఆదివారం అర్ధరాత్రి సమయంలో కూడా ఏదైతే రెడ్డిపల్లి చెరువు కట్ట మీద అయితే కనుక ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ ఘటనలో దాదాపుగా 9 మంది మృతి చెందారని చెప్పుకోవచ్చు. అలాగే 12 మందికి కూడా గాయాలని చెప్పుకోవచ్చు. అయితే పూర్తి వివరాలకు వెళ్తే కనుక ఏదైతే రాజంపేట నుంచి కూడా పూర్తి స్థాయిలో కూడా మామిడికాయలతో ఉన్నటువంటి లోడ్తో కూడా పూర్తి స్థాయిలో కూడా రైల్వే కోడూరు నియోజకవర్గానికి వెళ్తున్న నేపథ్యంలో కూడా గత రాత్రి సమయంలో కూడా చెరువుపై ఏదైతే రెడ్డిపల్లి చెరువు కట్ట మీదకి రాగానే ఒక్కసారిగా వాహన బోల్టా కొట్టడంతో కూడా ఏదైతే వాహనంలో ఉన్నటువంటి 19 మంది కూడా పూర్తి స్థాయిలో కూడా దాని కింద వాహనం కింద కూడా ఇరుక్కుపోవడం జరిగింది. అయితే ఈ ఘటనలో అక్కడికక్కడే దాదాపుగా మనం చూసుకోవచ్చు అక్కడే 7 మంది కూడా మృతి చెందడం జరిగింది. అయితే రెస్క్యూ టీమ్స్ అలాగే పోలీసులు అక్కడి సహాయ చర్యలు చేరుకోవడంతో పూర్తిస్థాయిలో కూడా ఏదైతే ఐచర్ వెహికల్ బోల్టా పడిందో దాన్ని ఒక్కసారిగా తీయడంతో కూడా మృతుల సంఖ్య అయితే కనుక మరీ పెరిగిందని చెప్పుకోవచ్చు. అయితే దాదాపుగా ఇప్పటికే 9 మంది కూడా మృతి చెందడం జరిగింది. అలాగే 12 మందికి కూడా గాయాలయ్యాయి. వీళ్ళందరినీ కూడా గాయపడ్డ వ్యక్తులందరినీ కూడా రాయంపేట ప్రభుత్వ ఆసుపత్రికి కూడా తరలించడం జరిగింది. అయితే ఈ ఘటనలో మనం చూసుకుంటే కనుక దాదాపుగా ఇద్దరు చిన్నారులు కూడా ఉన్నారు. అయితే వీళ్ళంతా కూడా ఏదైతే కూలి పని కోసం వచ్చిన వాళ్ళే, వీళ్ళంతా ఏదైతే సెట్టిపల్లికి సంబంధించినటువంటి గ్రామ నివాసులు కూడా వీళ్ళంతా కూడా డైలీ కూలీ పనుల కోసం కూడా మామిడికాయల లోడుకు వీళ్ళంతా వస్తూ ఉంటారు. అయితే 9 మంది మృతి చెందడంలో ఆ గ్రామంలో కదా విషాదాలు నెలకొన్నాయని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికే ఎవరైతే ఈ గాయపడిన వ్యక్తులందరూ కూడా రాయపేట ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ప్రభుత్వం నుంచి కూడా పూర్తి స్థాయిలో వైద్య సహాయ చర్యలు అందుతున్నాయని చెప్పుకోవచ్చు. ఇప్పటికే రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి కావచ్చు, అలాగే బీసీ జనార్దన్ కావచ్చు, అలాగే ఏపీ సీఎం ముఖ్యమంత్రి ఇప్పుడు దీనికి ఈ ఘటన పైన కూడా ఆయన దిగ్భ్రాంతి వ్యక్తం జరిగింది. అయితే ఎవరైతే గాయపడ్డారో వాళ్ళందరికీ కూడా మెరుగైన చికిత్స అందించాలని చెప్పి ఇప్పటికే చెప్పిన పరిస్థితులు. అయితే ఈ ఘటన గల కారణాలు కూడా పూర్తిస్థాయిలో తనకు తెలియజేయాలని చెప్పి ఇప్పటికే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా సూచించిన పరిస్థితి ఉందని మనం చెప్పుకోవచ్చు. ఏదేమైనా ఈ ఘటనలో మనం చూసుకుంటే కనుక 9 మంది అయితే కనుక మృత్యువాత పడ్డారు, 12 మంది గాయాలైనా మనం చెప్పుకోవచ్చు Ravi.
Right, thank you Sudheer.
ఇక ఈ రోడ్డు ప్రమాదంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ప్రమాదానికి గల కారణాలను అధికారులు అడిగి తెలుసుకున్నారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని ఆదేశించారు. మృతుల కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. అలాగే ఈ ఘటనపై మాజీ సీఎం YCP అధినేత జగన్ స్పందించారు. కూలీలు మరణించడం అత్యంత దురదృష్టకరమన్నారు జగన్. గాయపడిన వారికి మంచి వైద్యం అందేలా చూడాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. మరణించిన కుటుంబాలను అన్ని రకాలుగా ఆదుకోవాలని తెలిపారు. ఈ దురదృష్ట సంఘటనలో మరణించిన వారి కుటుంబాలకు తన ప్రగాఢ సానుభూతి తెలిపారు జగన్.